బిగ్ బాస్ హౌస్లో ఎవరు శత్రువులుగా మారుతారు, ఎవరు మిత్రులుగా మారుతారు అనేది గెలిచే వరకు ఎవరికీ తెలియదు. ఇప్పుడు బిగ్ బాస్ ఫినాలికి రావడంతో ఇక నాగార్జున స్టార్టర్ డే రోజున అడుగు పెట్టేశారు. పెట్టి పెట్టగానే గౌతమ్ అమర్దీప్ని ఏ విధంగా టార్గెట్ చేసి చెల్లెల కోసం గెలిపించాలని అమర్ని ఓడించడానికి బాల్ని విపరీతంగా కొట్టడంతో పాటు నీ అమ్మ అంటూ అమర్ని తిట్టడంతో ఒక్కసారిగా నాగార్జున అయితే గౌతమ్ని ఇచ్చి పడేశారు. అసలు నువ్వు ఎలా మాట్లాడుతున్నావు, నీ అమ్మ అనే మాట ఎలా అన్నావు? ఆ రోజు ప్రియాంకని బోలా ఏదో ఒక మాట అన్నాడని ఎర్రగడ్డ మాటకి అంతలా రచ్చ చేసింది. మరి అమర్ అంత మంచివాడు కాకపోతే నీ అమ్మ అన్న మాటకి నీకు తిరిగి ఏమీ అనలేదు. ఈ విషయానికి అయినా నువ్వు అమర్ మదర్కి క్షమాపణ చెప్పాలి అంటూ అనేసరికి, సార్ నేను తప్పకుండా చెప్తాను, అది నా ఊతపదం మాత్రమే అంటూ అమర్ మదర్కి క్షమించమని స్టేజ్ పైన అడుగుతూ వచ్చేశారు. ఇక అలానే మరోసారి ఇలాంటిది రిపీట్ అయితే మాత్రం బిగ్ బాస్ గేట్స్ ఓపెన్ చేయక తప్పదు అంటూ సీరియస్ వార్నింగ్ ఇచ్చారు గౌతమ్కి నాగార్జున.